ఆసరా పింఛన్లు 4016, 6016, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ వీడియో చేరుతుంది. షేర్ చేయడం ద్వారా బంధుమిత్రులు దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుంటారు. కామెంట్ చేయండి, తద్వారా ప్రతి ఒక్కరికి మీకున్న సందేహాలు క్లియర్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన ఈ ఆసరా పెన్షన్లు 2016 రూపాయల నుంచి 4016కు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దీనికోసం పలు సంస్కరణలు కూడా తీసుకొని రావాలని కలెక్టర్లకు సూచించింది. ఈ ఆసరా పెన్షన్ల పెంపు ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కుదుటపడే ఎక్కువ భారమయ్యే ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమాన్ని ఏ విధంగా భర్తీ చేయాలని ఒక ప్రణాళికలను రూపొందించాలని ఇప్పటికే కలెక్టర్లకు కూడా ఆదేశించడం అయితే జరిగింది. మరి మోస్ట్లీ ఈ 2016 రూపాయల నుంచి 4016కు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు మార్పు అనేది ఆగస్టు నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఎన్ని నెలల పెన్షన్